చెప్పండి, ఏంటి ప్రాబ్లం?
కాలేజ్ లైఫ్లో వినోద్ అనే ఒక అబ్బాయి నన్ను ప్రేమించాడు.
సౌమ్య, నీకోసం.
ఎన్నిసార్లు చెప్పాలి నీకు? I'm not interested. Please try to understand Vinod. Miss calls ఇవ్వడం, మెసేజ్లు పంపించడం, టార్చర్ పెట్టేవాడు నన్ను. మూడు నెలల క్రితం ఒక రౌడీతో పాటు నా నర్సరీకి వచ్చాడు.
రాణి, సౌమ్య ఎక్కడా?
అక్క అదిగో అక్కడుంది.
సౌమ్య, నీతో కొంచెం మాట్లాడాలి.
ఏంటి వినోద్, రౌడీల్ని తీసుకొచ్చి బెదిరిస్తున్నావా?
హలో హలో, బెదిరించడానికి రాలేదు, బ్రదర్ సారీ చెప్పడానికి వచ్చాడు.
అన్నా అన్నా ఏంటన్నా?
సారీ చెప్పరా, చెప్పరా.
ఏంటన్నా? సారీ సౌమ్య.
ఇక బయలుదేరు.
ఏంటన్నా?
ఇక మేడంని, మీ పేరేంటండి?
సౌమ్య.
ఇంకోసారి సౌమ్య వెనకాల పడ్డావో మెడకాయ మీద తలకాయ లేకుండా చేస్తాను. పోరా.
అన్నా.
రేయ్, వీడిని లాక్కుపోట్రా, పోరా.
Thanks.
One second. Actually నా పేరు మల్లిబాబు.
భవానీ గ్యాంగ్లో ఉంటాడు.
మళ్ళీ భవానీ గ్యాంగు దొరికేశాడు.
భయం వేస్తోందా
ప్లీజ్ కంటిన్యూ, చెప్పు.
ఆరు నెలల క్రితం మిమ్మల్ని అంబేద్కర్ సర్కిల్ దగ్గర చూశాను. అదేంటో తెలియదండి, ఆ రోజు అనుకోకుండా మిమ్మల్ని మళ్ళీ మళ్ళీ మూడు సార్లు చూశాను. అప్పుడే నాకు ఒకటి అనిపించింది, ఇంకో ఆరు నెలలు మిమ్మల్ని ఒక్కసారైనా చూస్తే మిమ్మల్నే పెళ్లి చేసుకోవాలని ఫిక్స్ అయ్యాను. భగవంతుడు ఉన్నాడండి, విదే మన ఇద్దరిని కలిపింది.
అని చెప్పి పెద్ద ట్విస్ట్ ఇచ్చాడు.
సో వినోద్ టార్చర్ ఆగింది, మళ్ళీ టార్చర్ మొదలైంది, అంతేగా? మన టార్చర్ ఎలా ఉంటుందో తెలియక మనకే చెప్తోంది పాపం. మీరు ఫోన్ చేస్తే మళ్ళీ వస్తాడా?
ఎక్కడికి రమ్మనాలి?
ఏయ్ ఇదిగో చూడు, నీ బాబు ఒప్పుకోలేదు, నీ అమ్మ ఒప్పుకోలేదు అని కథలు చెప్పావో చిర్రాకు దుబ్బుతుంది.
యాక్చువల్లీ నేను ఎందుకు రమ్
నీ బాబు ఆస్తే ఐదు పైసలు అక్కర్లేదు నాకు. నేను దేవతలా చూసుకుంటాను. పెళ్లి చీర కూడా నేనే కొని పెడతాను.
పాపం తనకి చీర కట్టుకోవడం రాదు బాసు.
ఏయ్ నువ్వెవర్రా?
నా ఫ్రెండ్.
రేయ్ చూడండి రా, మనల్ని బెదిరించడానికి మనిషిని తీసుకొచ్చింది. బ్రదరు, నేనెవరో తెలుసుగా.
తెలుసు బాస్, కానీ ముందు నేను ఎవరైనా నిజం మీకు తెలియాలి.
ఏంటి భాష లాంటి ఫ్లాష్ బ్యాక్ చెప్తావా?
Two minutes.
చెప్పు.
సౌమ్య, అలా ముందుకు వెళ్ళి వెనక్కి తిరగకుండా ఓ పది వరకు లెక్కెట్టు, మ్యాటర్ సెటిల్ చేసుకుని వస్తాను. పో. నా పేరు జయసూర్య.
అయితే
వన్. ఏంటిలా చంపేశా? కొట్టమన్నా కదా చెప్పాను.
మరి నేను లవ్ చేసే అమ్మాయిని ఇంకోటి టార్చర్ పెడుతుంటే చూస్తూ ఊరుకుంటానా? అందుకే కాల్చి పారేశాను.
నువ్వు నన్ను లవ్ చేస్తున్నావా?
Same to same, love at first sight. నీకు ఇష్టమేగా? ఎవడొచ్చినా చెప్పు, మన స్టైల్లో ఏ స్పాట్ దొబ్బుదాం. ఏంటి ఓకే కదా? ఏంటి సౌమ్య, నీకోసం మూడు మర్డర్లు చేశాను, ఇంకా నీకు ప్రేమ రాలేదా? లవ్ చేస్తున్నావు కదా, మరైతే I love you చెప్పు.
Love you.
Okay, వెళ్ళు వెళ్ళు.
నా రాజకీయ జీవితంలో ఈ రోజు మర్చిపోలేనిది. ఎందుకంటే నా రాజకీయ గురువు రామస్వామి గారి విగ్రహాన్ని ఆవిష్కరించినందుకు, రెండోది రామస్వామి గారి మనవడు సీను మళ్లీ పార్టీలో చేరినందుకు. రాబోయే శాసనసభ ఎన్నికల్లో మేము మహత్తరమైన విజయాల్ని సాధిస్తామని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను.
సబ్ ఇన్స్పెక్టర్ ఆల్బర్ట్ హత్య కేసులో పోలీసులచే నేరమారోపించబడ్డ భవానీకి వ్యతిరేకంగా ఎటువంటి సాక్ష్యాలు ఆధారాలు లేనందువల్ల తానే స్వయంగా లొంగిపోయిన భవానీని ఈ న్యాయస్థానం విడుదల చేస్తోంది.
సూరికి ఫోన్ చేసి దాన్ని ఎత్తుకొచ్చేయమని చెప్పరా.
చెప్పేశానన్నా.
రైట్లో ఉన్న వాడేసే వాళ్ళని షూట్ చేసి చంపింది.
పక్కనున్నవాడు లాలాపేట స్టేషన్లో పీసీ సార్.
కన్ఫర్మ్గా తెలుసా నీకు?
తెలుసు సార్.
శివ, బండి తీ.
రే బావా, భవానీ లైన్లో ఉన్నాడు బావా, మాట్లాడు.
హలో.
రే బచ్చా, నువ్వెవరో నాకు బాగా తెలుసు. నీ లవ్వర్ ఇప్పుడు నా దగ్గర ఉంది. వెంటనే నువ్వు కాటన్ మిల్ గోడౌన్కి రా.
వస్తున్నా.
ఓకేనా?
అన్న వెంటనే రమ్మంటున్నాడు, వెళ్ళొద్దామా?
సూపర్ బావా. రే, పోయినసార్లా నాన్చుడు బేరం ఉండకూడదు, డీల్ని కరెక్ట్గా మాట్లాడుకోవాలి.
అయిపోద్ది. కీసు.
ఇదిగో. ఏంటి వీళ్ళందరూ గొడవకు వచ్చినట్టే పోజిస్తున్నారు?
రారా పోలీసు, మా మల్లిని చంపింది నువ్వేనని నాకు తెలియదు అనుకుంటున్నావా?
అన్నా, నువ్వు తప్పుగా అనుకుంటున్నావు, మేము షేర్ మాట్లాడడానికి వచ్చాం.
అవును బే, మల్లిని చంపింది నేనే.
ఇది ఎప్పుడు బావా జరిగింది?
మల్లిని మాత్రమే కాదు, కత్తి రాజేంద్రని చంపింది నేనే. ఇప్పుడు నిన్ను లేపేయడానికే వచ్చాను.
పది సెంట్లు లేపేండ్రా వాడిని.
Drop the gun. పుడింగి వారా నువ్వు? ఎవరినైనా షూట్ చేసి పారేస్తావా? నీకు ఈ అధికారం ఎవరిచ్చారు?
Commissioner of police. అర్థం కాలే? I'm Jayasurya, assistant commissioner of police, special branch. ఇది ఒక అండర్ కవర్ ఆపరేషన్ ఆల్బర్ట్ కోసం. మన పబ్లిక్ని టచ్ చేస్తేనే వదిలిపెట్టాం. వీడు పోలీస్ని టచ్ చేశాడు, వదిలిపెడతామా సార్? అందుకే అందరినీ నడి రోడ్డు మీద కాల్చి చంపాను. ఈ లోకంలో ఎవరిని చంపినా చట్టం నుంచి తప్పించుకోవచ్చు, కానీ ఒక పోలీసుని చంపి ఎవరు ప్రాణాలతో బతకలేరు సార్. ఇకపై మన రాష్ట్రంలో ఉన్న రౌడీలు గూండాలందరూ పోలీస్ జోలికి రావడానికి భయపడాలి. పబ్లిక్కి మన మీద ఎంత నమ్మకం ఉందో అంతకంటే ఎక్కువగా రౌడీలకి మన మీద భయం ఉండాలి సార్. అప్పుడు చెప్పుకుందాం మన పోలీసుని. వీడిని ఇప్పుడే ఇక్కడే లేపేసి మన సిటీలో జరుగుతున్న క్రైమ్కి ఫుల్ స్టాప్ పెట్టేద్దాం.
నన్ను వేసేస్తే అంతా అయిపోతుంది అనుకున్నావా? ఇకపోయినా జరుగుతాయి, జరిపిస్తాడు.
చావు ఎదురుపడేసరికి భయాన్ని పరిచయం చేస్తున్నావా? నువ్వు చెప్పినట్టు ఇంకోడుంటే వాడు ఎవడైనా సరే వాడి చావు నా చేతిలోనేరా.
వదిలే, మీరు అడిగి డబ్బిస్తారు, వదిలేయండి.
వద్దు సీను, నన్ను ఏం చేయకు సీను. మీ మీద ఒట్టు సార్, నా దగ్గర అసలు డబ్బులు లేవు సార్.
చాలు సార్, ఇందులో రెండు కోట్లున్నాయి.
అందరికీ భయం రావడం మొదలైంది. ఇక మనకి డబ్బులు రావడం మొదలవుతుంది. అందరికీ ఫోన్ చేయి. మొదటిసారి నువ్వు పోలీసుల దగ్గరికి వెళ్ళినప్పుడు లేపేసి ఉండాల్సిందే. నీ వల్లే భవానీ తమ్ముడు చచ్చాడు. భవానీ తమ్ముడు జోలికెళ్ళ ఎస్ఐ చచ్చాడు. ఆ ఎస్ఐ వల్ల భవానీ మనుషులు అందరూ చచ్చారు. మళ్ళీ అదే తప్పు. భవానీ చావుకు కారణమైన ఆ పోలీసుడు చావాలి. వాడెవడైనా సరే చంపుతాను.